ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. ఒక రోజున అండి మా అబ్బాయి ఫ్రెండు చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, ఎవరో అప్పున్నాను నేను, వాళ్ళు వచ్చి ఇంటి మీద గొడవ పెడుతున్నారా, నాకు అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలి ఇవ్వమని చెప్పి సాయికి ఫోన్ చేశాడండి. సాయి ఫ్రెండు అతను చేస్తేను వాడు మాట్లాడుతుండగా నేను విన్నాను. వినేటప్పుడు నేను సైగ చేశాను, ఏం మాట ఇవ్వమాక అన్నట్లు. తర్వాత సాయి ఫోన్ పెట్టేసి, అమ్మ ఇలా ఫలానా అబ్బాయి చాలా ఇబ్బందుల్లో ఉన్నట్ట, 1,00,000 రూపాయలు అప్పు అడుగుతున్నాడు, ఇస్తానన్నాడు అని చెప్పి చెప్పాడండి. చెబితే నేను అన్నాను, వద్దు సాయి, నువ్విక్కడ అబ్బాయి హైదరాబాదు, ఇవ్వకపోతే ఏం చేస్తావు, మన దగ్గర ఎక్కడున్నాయి, వాళ్ళు అలాగే అడుగుతారు సాయి, నువ్వేమో అతి మంచితనం చూపిస్తావు, వద్దు సాయి అన్నానండి నేను. అంటే లేదమ్మా పాపం చాలా ఇబ్బందిలో ఉన్నట్ట చెప్పుకున్నాడు. తదేరా ఇబ్బందిలో ఉన్నామని చెప్పుకోక నేను డబ్బులు నాకు అవసరం రా, అది కావాలి ఇది కావాలి కొనుక్కోటానికని అడుగుతారా, అడిగేవాళ్ళు అలాగే చెప్తారు సాయి, వద్దు, అయినా నా మాట మీద నమ్మకం వద్దు, వెంకటేశ్వర తండ్రి దగ్గర పెట్టుకో నాయనా, పలానా అబ్బాయి ఇలా అడుగుతున్నాడు, ఇవ్వాలా వద్దా తండ్రి అని ఒక 4-5 రోజులు టైం పెట్టు ఆ అబ్బాయికి, ఈ లోపల స్వామిని అడుగుదాం, స్వామి వారు కనుక ఇవ్వమంటే ఇవ్వు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, నువ్వు ఆయన దగ్గర ఆర్తిగా దండం పెట్టుకోమంటే, నువ్వు ఇవన్నీ చదువుతావమ్మా చేదస్తాం అది ఇది అన్నాడు. అంటే అయితే ఆగు, నేనే పెట్టుకుంటాను ఆ స్వామివారికని వెంకటేశ్వర తండ్రి దగ్గర పెట్టుకున్నామండి. ఫలానా అబ్బాయి ఇలా అడుగుతున్నాడు స్వామి, వీడికి తెలియదు, మేమే అసలు అంతంత మాత్రం ఇప్పుడిప్పుడే ఏదో నీ దయ వల్ల అలా నిలబడ్డాము, ఏదన్నా దెబ్బ కొట్టిందంటే మళ్ళా ఎంత ఇబ్బంది పడతామో తండ్రి, నువ్వు నాకు తెలియపరచవయ్యా అని చెప్పి ఒక 4-5 రోజులు స్వామివారికి అలాగే దండం పెట్టుకున్నామండి. స్వామివారు వద్దు అని చెప్పారు. చెప్పిన తర్వాత వెంటనే మా అబ్బాయికి చెప్పానండి, వద్దన్నారా స్వామివారు, నువ్వు ఇవ్వమాకని చెబితే, నువ్వన్నీ అలాగే చెప్తావు, వాడు ఎప్పుడు అంతేనండి, వాడికి నాకు స్వామి చెప్పాడు అంటే వాడు నమ్మడు అసలు. సరే నీ ఇష్టం రా, నేను చెప్పింది నేను చెప్పాను, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకొని నేను వదిలేశాను. తర్వాత ఇస్తాడమ్మా పాపం అని జాలిపడి వాడి దగ్గర లేకపోయినా అండి ఇంకొక చోట 2 రూపాయల వడ్డీకి తీసుకొచ్చి, నా వెంకటేశ్వర తండ్రి సాక్ష్యం అండి దీనికి, 2 రూపాయలకి వడ్డీ తీసుకొచ్చి మరీ ఆ ఫ్రెండ్కి సహాయం చేశాడండి.
ఆ తర్వాత ఇలా తీసుకొచ్చి ఇచ్చానురా, నెల నెల నువ్వే వడ్డీ కట్టాలి, నా దగ్గర లేవు, పలానా వాళ్ళు ఇచ్చారు అని ఆ ఇచ్చిన వాళ్ళ నెంబర్తో సహా ఇచ్చాడండి. ఇదిగోనండి ఇలాగాని. నాయనా ఆయన ఎవరో మాకు తెలీదు, నువ్వు మాకు తెలుసు, నీ మీద మాకు నమ్మకం, అందుకు ఇష్టమైతేనే ఇస్తామన్నారు అవతల వాళ్ళు. సరేనని చెప్పి తీసుకున్నాడండి. నేను వడ్డీ కడతానురా అన్నాడు అబ్బాయి. తీసుకునే అబ్బాయికి ఇస్తే అండి 2-3 సంవత్సరాల దాకా అసలు ఇవ్వకపోగా ఒక్క రూపాయి వడ్డీ కూడా కట్టలేదండి. కట్టకపోతే ప్రతి నెల 1,00,000 రూపాయలకి 2,000 ఈ 2-3 సంవత్సరాలు వాడే కట్టాడండి ఆ వడ్డీని. చెప్తే విన్నావా, నీకు అమ్మ మాట అంటే లెక్కలేదు, నువ్వన్నీ ఇలాగే చెప్తానంటావు, ఎన్ని అనుభవాలైనా సరేరా, నీకు మాత్రం స్వామివారి మీద నమ్మకం కలగదు అసలు, చెప్తే చేదస్తాం అంటావు నన్ను, చూసావా మరి ఎంత మీద పడిందో ప్రతి నెల 2,000 అని చెప్పి, ఉండు సాయి నేను స్వామి తండ్రి స్వామివారి దగ్గర పెట్టుకుంటాను నేనని చెప్పి, స్వామి నా బిడ్డ తరపున క్షమించండి, వద్దన్నా ఇచ్చాడు, చిన్నవాడు వాడు, వాడికి తెలియదు తండ్రి మీ అద్భుతాలు ఇంత అద్భుతంగా ఉంటాయన్న విషయం ఎప్పుడూ నాతో వితండవాదం చేస్తూ ఉంటాడు నాయన, నా బిడ్డ తరపున నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను, ఆ అబ్బాయి డబ్బులు ఇచ్చేలా దీవించు తండ్రి అని చెప్పి స్వామివారికి చాలా చాలా ఆర్తితో దండం పెట్టానండి. తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత వాళ్ళతోనూ అమ్మాయి ఇలా తీసుకుని ఇచ్చాడు, మేము చాలా బాధపడుతున్నాము, దయచేసి ఇవ్వండి, మా బాధని మీరు అర్థం చేసుకోండి, మీకు మంచిది కాదు మేము బాధపడితే అని చెప్పి వాళ్ళకి చెప్పిన తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత వాళ్ళే 2 సార్లుగా 2 50లు అకౌంట్లోకి వేశారండి. కాకపోతే వడ్డీ కట్టలేదు. స్వామివారు అంత అద్భుతం చేశారండి. ఆ మహానుభావుడి రుణం ఎన్ని జన్మలకి తీర్చుకోలేమండి మేము అసలు ఆ కన్న తండ్రి రుణాన్ని మాత్రం. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.